Hi, hello, welcome to our channel Rahul Talks from England. Thumbnail చూసే ఉంటారు. నేను లేట్ చేయకుండా విషయంలోకి వెళ్ళిపోతాను. ఫస్ట్ స్టార్టింగే ఈ వీడియో చేయడానికి గల కారణం, ముఖ్య కారణం, ఫస్ట్ వీడియో చూసే ముందు నా హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళే ఈ వీడియో చూడండి. సౌదీ అరేబియాకి మంచి ఆపర్చునిటీ ఉంది నర్సెస్కి. ఎందుకంటే సౌదీ అరేబియాకి ఎక్కువగా ఫీమేల్స్ని రిక్రూట్ చేస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే దాంతోపాటు మేల్స్ కూడా రిక్రూట్మెంట్ ఉంది. బెస్ట్ ఆపర్చునిటీ ఏంటంటే, ఇదివరకు ఏదైనా మనం గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళాలంటే మనం ప్రోమెట్రిక్ ఇక్కడ రాయాలి, ఇండియాలో రాసి, లేకపోతే ఎక్కడన్నా మీరు ఎక్కడ ఉన్నారో అక్కడ ప్రోమెట్రిక్ రాసి అప్పుడు అది క్వాలిఫై అయితేనే, అది పాస్ అయితేనే మనం ఆ గల్ఫ్ కంట్రీస్కి అనేది వెళ్ళడం కుదురుద్ది. ఓకే, ఇప్పుడు వచ్చిన అవకాశం ఏంటంటే, నేను ఒక కన్సల్టెన్సీతో టైఅప్ అయ్యాను. వాళ్ళు ఇచ్చిన అప్డేట్ ప్రకారం, వాళ్ళు చేసే ప్రాసెస్ ప్రకారం మనం ఇండియా నుంచి అన్ని డేటా ఫ్లో అన్నీ చేసుకుని వెళ్తాము. అన్నీ చేసుకుని వెళ్ళిన తర్వాత అక్కడ హాస్పిటల్లో మనకి ఎగ్జామ్ వాళ్ళే రాపిస్తారు. ఇన్ కేస్ ఆ ఎగ్జామ్ ఫెయిల్ అయినా కానీ మనం 1 ఇయర్ స్టే చేసి 1 ఇయర్ మనం శాలరీ సంపాదించుకోవచ్చు, 1 ఇయర్ మనకి వాళ్ళు పే చేస్తారు. బట్ నేను వీడియోలోకి వెళ్ళే ముందు ప్రాసెస్ అంతా అంతా చెప్తాను. బట్ నా వీడియో కేవలం మిడిల్ క్లాస్ వాళ్ళకి కొద్ది గొప్ప రీచ్ అవ్వాలి, ఖచ్చితంగా మన ఫ్యామిలీ గ్రో అవుతుందనే తప్ప నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చేది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే చూడండి, దయచేసి ఇంట్రెస్ట్ లేని వాళ్ళు అస్సలు చూడొద్దని నేను గట్టిగా నేను చెప్పగలను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి, ఎక్కడైతే మీకు ఇంట్రెస్ట్ లేదో, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఎవరైతే ఇలా నర్సింగ్ ప్రాసెస్ వేరే దేశాల్లో స్టార్ట్ చేయాలనుకుంటున్నారో, in case UK, New Zealand, Australia ఇలాంటి దేశాలకి రావాలనుకుంటున్నారో, అప్పుడు ఆ దేశాలకి రావడానికి టైం పడుతుంటే, ఇక్కడ ఫినాన్షియల్ స్ట్రగుల్ అవుతుంటే, ఇలాంటి కంట్రీస్కి వెళ్ళి మనం అక్కడి నుంచి ప్రాసెస్ స్టార్ట్ చేయొచ్చు. ఏదైతే నేను ఇప్పుడు యూకే రావడానికి సింగపూర్ నుంచి ఎలా ప్రాసెస్ స్టార్ట్ చేశానో, ఇండియాలో ఉండి టైం వేస్ట్ అవుతుంది, డబ్బులు సంపాదించలేకపోతున్నాను. అప్పుడు నేను ఏం చేశాను, సింగపూర్ వెళ్ళాను. సింగపూర్ నుంచి నా యూకే ప్రాసెస్ స్టార్ట్ చేసుకున్నాను. అలానే ఇప్పుడు ఎవరైతే ఇలా ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, యూకే, యూఎస్ వెళ్దాం అనుకుంటున్నారో, ఇండియాలో ఆల్రెడీ ఉన్న శాలరీ సరిపోవట్లేదు అనుకుంటున్నారో, Saudi Arabia or Singapore or Kuwait or Dubai ఈ దేశాలు వెళ్ళండి. అక్కడి నుంచి మనం ప్రాసెస్ స్టార్ట్ చేస్తే ఇంకా మనకి ఈజీ అవుతుంది, కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి, మనం మన మన ప్రాక్టికల్ స్కిల్స్ కూడా పెరుగుతాయి. ఇది ఒక మంచి అవకాశం ఉపయోగించుకోవడానికి. ఇది ఎప్పుడు నాకు అప్డేట్ ఉంది, కాకపోతే నాకు టైం బేసిస్ మీద నేను ఈ వీడియో చేయలేకపోయాను. బట్ ఇవాళ టైం దొరికింది. ఖచ్చితంగా ఎవరికొకరికి ఎక్కడో చోట నా వీడియో ఉపయోగపడుతుంది, ఖచ్చితంగా వాళ్ళకి షేర్ చేస్తారని అనుకుంటున్నాను. ఇకపోతే హైదరాబాద్ గ్లోబల్ ప్లేస్మెంట్స్ అని ఈ కన్సల్టెన్సీ వాళ్ళు, the genuine consultancy for nurses to Singapore కానీ, టు సౌదీ అరేబియా కానీ, మాల్దీవ్స్ కానీ, వాళ్ళు చాలా చాలా చేశారు ఇలా రిక్రూట్మెంట్స్ ఇలా. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు కొత్తగా సౌదీ అరేబియాలో ఒక హాస్పిటల్తో టైఅప్ అయ్యారు. వాళ్ళతో నేను టైఅప్ అయ్యాను. ఇలా నాకు నర్సెస్, నీకు తెలిసిన నర్సెస్ ఉంటే మాకు ఖచ్చితంగా రిఫర్ చేయండి, మనం జెన్యూన్గా వాళ్ళకి హెల్ప్ చేద్దాము. మీరు చెప్పిన మోటో ప్రకారం నేను వాళ్ళకి ఏంటంటే, ఇలా నాలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు చాలా మంది నర్సెస్ ఉన్నారు. అదే 10,000కి, అదే 15,000కి రాత్రింబవళ్ళు వారానికి 5 రోజులు పనిచేసే నర్సెస్ ఉన్నారు, ఆ చాలీ చాలని జీతంతో. ఇప్పుడు మన ఫెదర్స్ నుంచి, మన కంఫర్ట్ జోన్ నుంచి మనం బయటకు వచ్చే టైం ఇది. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న నర్సెస్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న నర్సెస్, ఈ అప్డేట్ మన కోసం. ఇప్పుడైనా మేల్కోకపోతే ఇంకా మనం అదే 15,000కి అదే రెస్పెక్ట్ లేని ఉద్యోగాలు చేస్తూనే ఉంటాము. అంటే right pay for right work అనేది లేదు నర్సెస్ కానీ నా దృఢ సంకల్పం. కాకపోతే వేరే వేరే దేశాల్లో ఉన్నాయి, మనం దాన్ని సద్వినియోగం చేసుకోవాలనే తప్ప, ఈ సద్వినియోగం చేసుకోవాలని నేను వీడియో చేస్తున్నాను. ఖచ్చితంగా ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో, ఎవరికైతే ఇంట్రెస్ట్ లేదో, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. మీ ఫ్యామిలీలో ఎక్కడో చోట ఎవరికో ఒకరికి ఖచ్చితంగా కనెక్ట్ అవుతుంది ఈ వీడియో. వాళ్ళకి నేను కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అని నేను అనుకుంటాను. వీడియోలోకి వెళ్ళే ముందు నేను ప్రాసెస్ అంతా చెప్తాను. ఫస్ట్ ఏంటంటే ఇది రిక్రూట్మెంట్ చేసేది గ్లోబల్ ప్లేస్మెంట్స్ హైదరాబాద్. నా డీటెయిల్స్ పైన ఇస్తాను, నా ఈమెయిల్ ఐడి ఇస్తాను. పాజ్ చేసి నా ఈమెయిల్ ఐడి, మీరు డీటెయిల్స్, మీ రెజ్యూమే అన్నీ నాకు సెండ్ చేయండి. నేను మీకు హామీ ఇస్తున్నాను, మీరు సౌదీ అరేబియా, సింగపూర్ ఏ కంట్రీ వెళ్ళాలన్నా నేను నాది రెస్పాన్సిబిలిటీ. నన్ను నమ్మి మీరు జెన్యున్గా ప్రాసెస్ స్టార్ట్ చేస్తా అంటే నేను జెన్యున్గా మీకు హెల్ప్ చేస్తాను. ముఖ్యంగా కేవలం మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు ఎవరైతే dreams, UK dreams or I mean abroad డ్రీమ్స్లో ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా నాకు తోచిన గైడెన్స్ నేను ఇవ్వడానికి సిద్ధం. వెళ్ళటానికి మీరు సిద్ధమా? అయితే ఇప్పుడు ప్రాసెస్ ఏంటంటే ఫస్ట్ నేను చెప్పేది Saudi Arabia. First online interview ఉంటుంది. మీరు ఎక్కడైతే ఉన్నారో అక్కడికి మీరు ఎక్కడికి వెళ్ళాల్సింది, లేదా టీమ్స్లో కానీ, గూగుల్ మీట్స్లో కానీ, జూమ్లో కానీ మీకు ఇంటర్వ్యూ అనేది జరుగుతుంది. అక్కడ ఉన్న హాస్పిటల్ వాళ్ళు మీతో కనెక్ట్ అవుతారు. మీ బేస్డ్ అపాన్ ఇంట్రెస్ట్ ద్వారా, ఏరియా ఆఫ్ ఇంట్రెస్ట్ ద్వారా దాని మీద మీకు ఆన్లైన్ ఇంటర్వ్యూ ఉంటుంది. Maximum 1 hour 30 minutes to 1 hour interview ఉంటుంది. ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిన తర్వాత వెంటనే మీకు తర్వాత ఆఫర్ లెటర్ అనేది రిలీజ్ చేస్తారు. Offer letter release and acceptancy by the candidate. Offer interview అయిపోయిన తర్వాత ఆఫర్ లెటర్ ఇచ్చిన తర్వాత మీరు దాన్ని యాక్సెప్ట్ చేస్తే అది సెకండ్ ప్రాసెస్. ఇక్కడ నుంచి థర్డ్ ప్రాసెస్ స్టార్ట్ అవుద్ది. థర్డ్ ప్రాసెస్ ఏంటంటే ఫస్ట్ వచ్చేసి డేటా ఫ్లో. కాకపోతే ఈ సౌదీ అరేబియా దేశాలకి ఏంటంటే మనం ముందు డబ్బులు ఖర్చు పెట్టుకోవాలి. ఈ డేటా ఫ్లోకి ఏంటంటే 20,000 అవుతుంది. మన మెడికల్స్కి మనమే చేయించుకోవాలి. ఆ మెడికల్స్కి వచ్చేసి 7,500 రూపాయలు అవుతుంది. బయోమెట్రిక్ వచ్చేసి 500 రూపాయలు అవుతుంది. హెచ్ఆర్డిఏ అటెస్టేషన్ కోసం వచ్చేసి 2,500 అవుతుంది. మెమరీస్ అకౌంట్ అనేది ఒకటి ఓపెన్ చేయాలి, దానికి 4,500 అవుతుంది. మొత్తం అప్రాక్సిమేట్లీగా కాస్ట్ మనం సౌదీ అరేబియా వెళ్ళడానికి 35,000 అవుతుంది. మనకి శాలరీ దాదాపు 1,00,000 రూపాయలు వస్తుంది. ముందు మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి ఈ 35,000 అనేది. ఖచ్చితంగా ఈ 35,000 మీరు పెట్టుకోండి, సేవ్ చేసుకోండి. నేను చెప్పిన process interview, offer letter release చేస్తారు, data flow, medicals, biometrics, HRD attestation, memories account, ఇవన్నీ కలిపి మనకి 35,000 అవుతుంది. ఎయిర్ టికెట్స్, అకామిడేషన్, మన నర్సెస్కి అకామిడేషన్ 1 వీక్ ఫ్రీగా హాస్పిటల్ ఆన్ సైట్ ఇస్తుంది. తర్వాత హాస్పిటల్ వాళ్ళు హాస్పిటల్ అకామిడేషన్కి మంచి అపార్ట్మెంట్స్కి మిమ్మల్ని మూవ్ చేస్తారు. అక్కడ అకామిడేషన్ ఫ్రీ. మనం చేయాల్సిందల్లా మన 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 అక్కడ ఖర్చు అయ్యేదల్లా మన తినటానికి, మన తిరగటానికి మహా అయితే ఒక 20,000 అవుతాయి. నా అవగాహన ప్రకారం, నా ఎక్స్పీరియన్స్ ప్రకారం గల్ఫ్ కంట్రీస్లో నేను రీసెర్చ్ చేసిన విధానంలో మనకి 70 నుంచి 80 వేలు మనం సేవ్ చేసుకోవచ్చు. అంటే మనం ఇక్కడ సంపాదించేది మన ఆంధ్ర తెలంగాణలో 5 రోజులు, 6 రోజులు, మహా అయితే 7 రోజులు. కొన్ని హాస్పిటల్ అయితే I mean వాళ్ళకి ఆఫీస్ కూడా ఇవ్వట్లేదు. మనకు 5 రోజుల వర్క్ ఉంటే ఇన్ని 70-80 వేలు మనం సేవ్ చేస్తున్నాం. గుర్తుపెట్టుకోండి, మీరు వారానికి 5-6 రోజులు పనిచేసి at the end of the day మనం సంపాదించేది మహా అయితే 10 నుంచి 20 వేలు లేకపోతే 15 వేలు. నర్సింగ్ సూపరింటెండెంట్ అయితే 30 వేలే సంపాదిస్తున్నాం మనం. గుర్తుపెట్టుకోండి, క్యాలిక్యులేట్ చేసుకోండి. మనం ఇక్కడ ఉంటే ఎలా సంపాదిస్తున్నాం, అక్కడ ఉంటే ఎలా సంపాదిస్తున్నాం. రండి, కంఫర్ట్ జోన్లో నుంచి బయటికి రండి, తప్పే లేదు. లేదు మనకు సూట్ అవ్వదు, మనకు అవ్వలేదంటే సంపాదించడానికి వెళ్ళండి, ఒక 1 ఇయర్ ఉండండి, సంపాదించండి అంతే. ఒక 1 ఇయర్ తర్వాత మన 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 జోన్లోకి మనం మార్చుకోవచ్చు. అప్పుడు డిపార్ట్మెంట్లు మనం చేంజ్ చేసుకోవచ్చు. అప్పుడు ఇంకా మనకి వాల్యూ ఉంటుంది, మన సర్టిఫికేట్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ మీద value add on value అవుతుంది. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఎగ్జామ్ ఎలా అంటే, ఎగ్జామ్ అనేది ముందు వాళ్ళే మనకి ఎగ్జామ్ ప్రిపేర్ చేపిస్తారు. ఎగ్జామ్ ప్రిపేర్ చేసి వాళ్ళే రాపిస్తారు. ఇన్ కేస్ ఆ one within span of 1 ఇయర్లో మనం ఎగ్జామ్ పాస్ అవ్వలేదా, వెనక తిరిగి పంపించేస్తారు. అది ఒక రకంగా అడ్వాంటేజ్ అవుద్ది, డిసడ్వాంటేజ్ అవుద్ది. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉన్నాడు, నేను అక్కడే ఉండాలి సౌదీ అరేబియాలో కొన్ని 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 సంవత్సరాలు ఉండి సంపాదించుకొని వేరే దేశాలకు వెళ్ళాలి అనుకుంటే ఇది వెల్ అండ్ గుడ్, ఓకే. లేదు for time being for change కోసం వెళ్దాం, శాలరీ హైక్ కోసం వెళ్దాం అంటే బెస్ట్ ఆపర్చునిటీ, యూటిలైజ్ చేసుకోండి. ప్రతి ప్రాసెస్ ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, ఖచ్చితంగా ఓపెన్గా ఉంటుంది. ఖచ్చితంగా మీరు డౌట్ పడితే నా ఈమెయిల్ ఐడి పైన పిన్ చేస్తాను. ఖచ్చితంగా నాకు మీ రెజ్యూమ్, మీ డీటెయిల్స్, మీ కాంటాక్ట్ నెంబర్ ప్రతిదీ నాకు ఇవ్వండి. నేను మిమ్మల్ని ఖచ్చితంగా అప్రోచ్ అవుతాను, జెన్యున్గా హెల్ప్ చేస్తాము. మీ డాలర్ డ్రీమ్స్లో మేము ఒక హ్యాండ్ ఇస్తాము మీకు. I mean help చేయడము, గైడెన్స్ ప్రతిదీ గుర్తుపెట్టుకోండి. మన చుట్టాలు ఎవరు మనకి హెల్ప్ చేయడు, మన అత్త, మన మామ, మన బావ, మన బాబాయ్, పిన్నిలు ఎవరు మనకి హెల్ప్ చేయరు. మనతో మనకి మనమే, మన కాళ్ళ మీద మనమే నిలబడాలి. నాలాంటి వాడు ఏంటంటే జస్ట్ ఒక గైడెన్స్ ఇవ్వడం అంతే. నా జేబులో డబ్బులు ఇవ్వట్లేదు, నా టైంని మీకు ఇవ్వట్లేదు, జస్ట్ నేను గైడెన్స్ ఇస్తున్నాను. అదే ఇప్పుడు కేరళ వాళ్ళు ఇంతమంది ఒకటి వెళ్తే అలా 100 మందిని తీసుకెళ్తూ ఉంటారు ఒక్క కేరళ వాళ్ళు వెళ్తే. ఇక్కడ ఏంటంటే మన తెలుగు వాళ్ళు కూడా మనం హెల్ప్ చేయాలి, ఎంతో కొంత యూజ్ అవుతుంది మన తెలుగు కమ్యూనిటీకి, మన తెలుగు వాళ్ళకి, రెండు రాష్ట్రాల తెలంగాణ ఆంధ్ర వాళ్ళకి ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఇలా తెలుగు యూట్యూబర్ ఎవరు లేరు అనే నర్సెస్కి సంబంధించిన తెలుగు యూట్యూబర్ ఇలా గైడెన్స్ ఇచ్చే యూట్యూబర్ ఎవరు లేరని నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఖచ్చితంగా ఈ మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది నేను చేసే కంటెంట్. సౌదీ అరేబియాలో the best consultancy ఉంది, ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోండి. వాళ్ళ డీటెయిల్స్ నాకు ఫస్ట్ నాకు మీ రెజ్యూమే, మీ డీటెయిల్స్ అన్ని నాకు ఫార్వర్డ్ చేయండి. మీకు ఖచ్చితమైన ట్రాన్స్పరెంట్గా ప్రాసెస్ ప్రతిదీ పిన్ టు పిన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇంకా. బట్ మీరు చేయాల్సింది ఏంటంటే ఇంట్రెస్ట్, మీకు ఇంట్రెస్ట్ ఉందా లేదా అనేది. ఇక్కడ ఏంటంటే work visa, air ticket will be provided by work visa, air ticket మొత్తం వాళ్ళే ఇస్తారు. ఇందాక చెప్పినట్లు 7 డేస్ స్టే ఇస్తారు. తర్వాత మనకి హాస్పిటల్ అకామిడేషన్ ఇస్తారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ డీటెయిల్స్, శాలరీ వచ్చేసి ఓకే 1,10,000 స్టార్టింగ్ శాలరీ.
ఇప్పుడు మీకు బ్రోషర్ ఓపెన్ చేసి ప్రతి డీటెయిల్స్ చెప్తాను. బీఎస్సీ నర్సెస్కి 1+ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంటే 90,000 to 1 lakh salary. Saving potential వచ్చేసి మనకి 80,000. జిఎన్ఎం వాళ్ళకి ఏంటంటే 1.5 ఎక్స్పీరియన్స్ ఉండాలి, వాళ్ళకి శాలరీ వచ్చేసి 85,000 నుంచి 90,000. సేవింగ్ పొటెన్షియల్ కూడా సేమ్ 80,000 మనం సేవ్ చేసుకోవచ్చు మన శాలరీలో అంతా. కాకపోతే సౌదీ అరేబియా అందరూ అనుకుంటారు it's Muslim country, మనకి సెక్యూరిటీ ఉండదు, అదంతా మిత్ అనమాట. ఆల్రెడీ అక్కడ ఉన్న వాళ్ళతోనే మాట్లాడటం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు మంచిగానే సేఫ్గా ఉన్నారు. వాళ్ళు సేవింగ్ పొటెన్షియాలిటీ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఆ గల్ఫ్ కంట్రీస్లో ఏంటంటే నర్సెస్కి అనేది ట్యాక్స్ ఉండదు, అదొక మనకి యాడ్ అండ్ అడ్వాంటేజ్. ఇప్పుడు నేను యూకేలో ఉన్నాను, నేను సంపాదించిన ప్రతిదీ మ్యాక్సిమం ట్యాక్స్ కట్టాలి. ఒక రోజు అయితే నా వచ్చిన శాలరీలో 1,11,000, I mean 1,10,000 నేను ట్యాక్స్ కట్టాను. నమ్ముతారా మీరు నమ్మరు? అంటే గల్ఫ్ కంట్రీలో ఒక వ్యక్తి సంపాదించేది నెలలో సరిపడేది నేనే ఆ ఒక్క నెలలో నా ట్యాక్స్ 1,100 పౌండ్లు, 1,100 గ్రేట్ బ్రిటన్ పౌండ్స్, అంటే 1,10,000 నేను ట్యాక్స్ కట్టాను. అదే మన సౌదీ అరేబియాలో ఏంటంటే బ్యాచిలర్స్ కానీ, సింగిల్స్ కానీ, సింగిల్ మదర్స్ కానీ, లేడీస్ కానీ యూజ్ అవుతుంది ఇది. గల్ఫ్ కంట్రీస్ అనేది salary, I mean tax exemption ఉంటుంది, ఖచ్చితంగా సేవింగ్ పొటెన్షియాలిటీ చాలా హైగా ఉంటుంది. వెళ్ళిన వాళ్ళు ఆల్రెడీ కన్సల్టెన్సీ వాళ్ళతో టైఅప్ అయ్యారు. ఇది the main process. Process వచ్చేసి మ్యాక్సిమం ఇప్పుడు ఉన్న ప్రకారం ఏంటంటే I mean 2 to 3 మంత్స్లో ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మీరు ఆగస్ట్, ఇది మిడ్ ఆఫ్ the ఆగస్ట్లో ఉన్నాను, మీరు సెప్టెంబర్ 1 నుంచి ప్రాసెస్ స్టార్ట్ చేస్తే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ కొత్త సంవత్సరం 2025లో కొత్త కంట్రీలో ఉంటారు. రండి, ఆ కంఫర్ట్ జోన్ నుంచి బయటికి రండి, యూటిలైజ్ చేసుకోండి. బొచ్చడు ఆపర్చునిటీస్ ఉన్నాయి మన నర్సెస్కి. అసలు రెస్పెక్ట్ అనేది లేదు, right pay for right work అనేది లేదు. ఫస్ట్ ఇనిషియల్గా the main imperative point అది. మనం పడే శ్రమకి కరెక్ట్ పే ఉందా లేదా అని. మనం ఎప్పుడైతే మన స్కేర్సిటీ ఉంటుందో అప్పుడే మనకి డిమాండ్ పెరుగుతుంది మన దేశాల్లో. ఇంకా రాబోయే వీడియోలు ముందు ముందు మీకు ఇన్ఫర్మేటివ్ వీడియో ఇస్తాను ఖచ్చితంగా. అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ మా యూట్యూబ్ ఛానల్. మీకు ఖచ్చితంగా నా యూట్యూబ్ ఛానల్ ఎవరికొకరికి, మీకు కాకపోతే ఎవరికొకరికి ఉపయోగపడిద్ది అనుకుంటారో వాళ్ళకి షేర్ చేయండి. ఖచ్చితంగా వీడియో చూస్తున్నారు, ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేస్తే ఏంటంటే ఇంకా నా నుంచి వచ్చే ఫర్దర్ అప్డేట్స్ మీకు మీ యూట్యూబ్ స్ట్రీమ్ ఇంజిన్లో మీకు రిఫ్లెక్ట్ అవుతాయి. Please subscribe to Rahul Talks from England. Thank you for this day. Signing off. Jai Hind.